హలో అండి, tamalapakuto gorintaku లైవ్ రిజల్ట్స్ చూపిస్తా మీకు. మీరు ఎప్పుడైనా పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, అది కూడా యూట్యూబ్లో చూసి చాలా మంది చేస్తున్నారు తమలపాకులతో. నిజంగా అసలు పండిత తమలపాకులతో గోరింటాకు ఏంది అని చాలాగానో ఆలోచించినాను. చూద్దాం ఒకసారి, ఆలోచించే బదులు మనం కూడా ట్రై చేస్తే అయిపోద్ది కదా అనేది తమలపాకులు ముందుగా నా ఇంట్రడాక్షన్ అయితే ఇవ్వాలి కదండి.
తెప్పించినాను.
పాత వాళ్ళంటే సరే, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఎప్పుడు చెప్తుంటా మీకు, ఏ సోది లేకుండా వీడియోలోకైతే వెంటనే వెళ్ళిపోదాం.
డబ్బా
ఇదిగోండి, తమలపాకులు మటుకు ఫ్రెష్గా తెప్పించాను. ఒక నాలుగు ఐదు చాలు, అంతకన్నా ఎక్కువ కూడా అవసరం లేదు. నాలుగు ఐదు కూడా అవసరం లేదు, ఒక మూడైతే చాలు. ఒక ఇద్దరు మనుషులకైతే వస్తుంది ఖచ్చితంగా, ఒక మూడైతే చాలు. నేనైతే నాలుగు వేసుకుంటున్నాను. నాలుగు తమలపాకులను అయితే వేసి బాగా వాష్ చేస్తున్నా. దాని మీద డస్ట్ ఉంటుంది కదా, అట్టనే బయట పెట్టి అమ్మేటివి కదా, డస్ట్ దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి నీట్గా అయితే వాష్ చేసుకుందాం. మనం చేతికి పెట్టినది కదా, కాస్తంత నీట్గా ఉంటే మంచిది కదా అని నీట్గా అయితే వాష్ చేసుకున్నాను మొత్తం క్లీన్గా.
ముందర ఫస్ట్
స్టెప్ నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాము. ఇక నెక్స్ట్ స్టెప్ అనమాట. ఇకనైతే నేను ఒక చిన్న రోల్ అయితే పెట్టుకున్నాను. మిక్సీ జార్లో వేసుకోవచ్చు, మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీ జార్లో వేసుకోవచ్చు, మన ఇష్టం లేండి. నాకాడైతే చిన్న రోల్ ఉంది, దాంట్లో దంచేసి రోల్లో దంచుకోవడం కదా.
ఉంటాను.
కింద ఏమన్నా మెత్తటి క్లాత్ పెట్టుకోండి, ఎందుకంటే బండలు అదురుతాయి అనమాట. కింద ఏమన్నా మెత్తటి క్లాత్ పెట్టుకుంటే మనకి ఆ ఫోర్స్ క్లాత్ మీద పడితే కానీ కింద బండ్ల మీద తగలదు. అందుకని కింద ఏదైనా మెత్తటి క్లాత్ పెట్టుకోండి రోడ్లు దంచుకునేటప్పుడు. తమలపాకులను ముక్కలు ముక్కలు చించుకున్నాం కదా, వీడియోలో చూపించినాం కదా, అట్లా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఫస్ట్ అయితే కొంచెం అట్లా కచ్చపచ్చగా దంచుకోండి. దాంట్లోనే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, ఒక స్పూన్ స్పూన్ కూడా వేయలేదు, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను అంతే, ఒక స్పూన్ కూడా వేయలేదు. ఇకనైతే మనకి సున్నం ఉంటుంది కదా, సున్నం అంటే ఇట్లా పాన్ వేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ నానమ్మలు అమ్మమ్మలు ఎవరైనా ఉంటే ఆకు వక్క నవ్వులుతుంటారు కదా, వాళ్ళు ఆకు వక్కలో ఈ సున్నం వేసుకొని తింటారు. ఇది తినే సున్నమేనండి, మనం గోడ కొట్టే సున్నం అనుకున్నారు, కాదు, తినే సున్నం. ఆకు వక్కలో వేసుకున్న సున్నం అంటే ఇస్తారు వాళ్ళు బయట. ఆ సున్నం అయితే యూజ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ కూడా వేయలేదు, కొద్దిగా వేస్తున్నాను. అంటే ఇది కూడా వచ్చేసి ఒక స్పూన్ అనుకోండి, పొడి అయితే ఒక స్పూన్ పడుతుంది నాకు తెలిసి. ఇది కొంచెం గడ్డల గడ్డలుగా ఉంది, నాది కూడా కొన్ని రోజులు ఎక్కువ అయిపోయింది కదా, అందుకని కొంచెం గడ్డలు అయితే అయిందనమాట. ఫస్ట్ కొన్నప్పుడు డబ్బాలో పొడి వస్తుంది అనమాట. కొన్ని రోజులు అయినాక కొంచెం అట్లా గడ్డలు కట్టిందిలేండి. ఇంకా పొడి అనుకోండి ఒక స్పూన్ అయితే వేసుకోండి, నాకైతే తెలుసు కాబట్టి కొంచెం ఉరామరగా అట్లా మూతలు అయితే వేసుకుని వేసేసాను. ఇంకా ఆ మూడు దంచుకోవడమే, ఆకులు పసుపు సున్నం ఆ మూడు మంచిగా దంచుకోవడమే, బాగా మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీ చేసుకునే పని అయితే మిక్సీ చేసుకోండి, ఎంత శ్రమ అవసరం లేదనుకున్న వాళ్ళు. కాకపోతే ఇంక నా నేను ఏదో దంచుకుందామని అయితే ఆ రోల్ అయితే వేసుకుని దంచుకున్నాను. తమలపాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అది అందరికి తెలిసే ఉండొచ్చు. మెయిన్ ఆడవాళ్ళకి డెలివరీ అయినాక పళ్ళు లూజ్ అవుతాయి అని రోజు ఒక్కసారైనా తమలపాకు నవలమంటారు, పళ్ళు టైట్ అవుతాయి అంట. నాకు తెలిసి ఈ ఉపయోగం అయితే ఉంది, ఎందుకంటే మా అమ్మ నాకు అట్లానే తినిపించేది అనమాట. మా పిల్లలిద్దరు డెలివరీ అయినాక నేను అట్లాగే తమలపాకులు తినేదాన్ని రోజుకు ఒకటైనా. టాపిక్ డైవర్ట్ అవుతుంది కదా, అసలు తినే విషయం కాదు కదా, ఇది చేతికి పెట్టుకునే గోరింటాకు విషయం కదా. బాగా దంచుకున్నా కదా, దంచేటప్పుడే చూసండి కలర్ ఎంత బాగా భలే ఎర్రగా వచ్చేసింది దంచేటప్పుడే, ఎంత బాగుంది కలర్ కూడా భలే ఉంది.
వస్తుందో.
ఇంక ఇదంతా తీసి ఒక గిన్నెలో జాలి గరిటె పెట్టి వడగట్టేసుకోవడమే. చేతితో తీస్తుంటేనే భలే ఎర్రగా ఉంది కదా చేతికి. నేనైతే చేతితో తీసేసిన, చాలా మంది స్పూన్తో తీయండి అది ఇది అంటారు, చేతితో తీసేసిన నేను. చేతితో తీసేసి వెంటనే కడిగేసుకున్నాను, మళ్ళీ ఎర్రగా ఏడ పండిపోద్దా అని వెంటనే కడిగేసేసి ఇదిగోండి జాలీలో అయితే వడగడతా ఉన్నాను. మనకి ఎంత బలం ఉంటే అంత బలం పెట్టేసి బాగా గట్టిగా పిండేసేయండి. ఇంకా దాంట్లోకి వచ్చేసి లాస్ట్ ఇంగ్రీడియంట్ కుంకుమ అనమాట. కుంకుమ అయితే వేసి కలుపుతున్నాను. వచ్చిన లిక్విడ్లో మనం ఎంత కుంకుమ వేసుకుని కలుపుకుంటే అంత కుంకుమ అయితే వేసుకొని కలిపేసుకున్నాను. ఇయర్ బడ్స్ అయితే తీసుకోండి, ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటుందిలేండి, అవి లేకుండా ఎవరున్నారు, మా ఇంట్లోనే లేదు. నేనేం చేశానంటే టూత్ స్టిక్ ఉంటుంది కదా, దానికి మనం దేవుడి దగ్గర ఒత్తి వెలిగిస్తాం కదా, దాన్ని ఆ ఒత్తిని తీసుకొని ఆ టూత్ స్టిక్కి చుట్టాను అనమాట. ఇంకా అప్పుడు ఇయర్ బడ్ అయిపోయింది. ఇంకా ప్రత్యేకంగా పోయి దాన్ని ఒక్కదానికి ఎట్లా తెస్తాము, తెస్తే ఒక డబ్బా తెచ్చుకోవాలి, అందుకని అంత శ్రమ దేనికిలే అని టూత్ స్టిక్కి దేవుడి దగ్గర దీపం వెలిగించే ఒత్తితోటి ఇక కలిపేసి ఇయర్ బడ్స్ లాగా తయారు చేశాను పుల్లకి. ఇంకా దాంతో అయితే గోరింటాకు అయితే పెట్టుకుంటా ఉన్నాను. నాకైతే పెద్ద డిజైన్లు అయితే ఏం రావులేండి, మామూలుగానే పెట్టేసుకుంటున్నాను. పెద్ద డిజైన్లు అంత ఎక్స్పర్ట్ అయితే మనం కాదు, మామూలుగా అయితే పెట్టుకుంటాను. చూద్దాం, నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. thamalapakuto gorintaku అని బాగా చూపిస్తున్నారు కదా సెల్లులో, యూట్యూబ్లో. నేను కూడా చూద్దామని అయితే ట్రై చేశాను. మీకు లైవ్ రిజల్ట్స్ కూడా చూపిస్తున్నాను. కడిగేసుకున్న వాటర్లో నీట్గా వాష్ చేసుకున్నాను. అయితే వాళ్ళు చూపించే అంతగానో ఏం రాలేదు. మామూలు మనం ఆకుతో పెట్టుకుంటే, గోరింటాకుతో పెట్టుకుంటే ఎట్లా పండిద్ది, కొంచెం రంగు వెలిసిపోయినాక ఎట్లా పండిద్ది అట్లా పండింది. కానీ వాళ్ళు మరీ విపరీతంగా చూపిస్తున్నారు, మరీ పారాని పెట్టినట్టు చూపిస్తున్నారు, అట్లయితే పండలేదు. మీకు లైవ్ రిజల్ట్సే చూపిస్తున్నా చూడండి, హ్యాండ్స్ వాష్ చేసుకున్నాక. కాకపోతే మనం గోరింటాకు పెట్టుకున్నాక కొన్ని రోజుల తర్వాత ఎట్లుంటుంది అట్లయితే ఉంది. బాగా అయితే పండలేదు, మామూలుగా అయితే ఉంది. పర్వాలా, హండ్రెడ్కి ఒక యాభై మార్కులు అయితే వేయచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. పర్వాలేదు, బాగానైతే పండింది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద టంగుమని కొట్టండి, ఆల్ మీద టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే అండి, ఇంక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. బాయ్.